తయారు చేసిన ప్రతిదానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఎవరైనా ఈ లోకంలో ఒక వస్తువు తయారు చేశారంటే దానికి ఒక పర్పస్ ఉంటుంది. మనందరం కూడా ఎలాంటి వారం అంటే కుమ్మరి అయిన దేవుని చేతిలో మనం ఒక మట్టి ముద్ద వంటి వారం. అందుకే దేవుడు మానవుణ్ణి, ఆదాముని మట్టిలో నుండి ఒక రూపాన్ని చేసి ఆయన జీవవాయువుని ఊదినప్పుడు ఆ యొక్క బొమ్మ కాస్త జీవమును పొందుకున్నది. మనుషులమైన మనల్ని కూడా దేవుడు ఏం చేశాడంటే ఒక కారణం చేత ఆయన మనల్ని పుట్టించాడు, కారణం చేత ఆయన మనల్ని నిర్మించాడు. అయితే ఆ కారణమును ప్రతి బిడ్డలు కూడా తెలుసుకోవాలి. ఈ లోకంలో ఎందుకు వచ్చాను, దేవుడు నన్ను ఎందుకు నిర్మించాడు, ఎందుకు నన్ను తయారు చేశాడు అనేటువంటి ఆ యొక్క ప్రశ్న నీలో రావాలి. ఒక వ్యక్తి ఎప్పుడు తన యొక్క జీవితం యొక్క పర్పస్, ఉద్దేశాన్ని తెలుసుకుంటాడంటే బైబిల్ గ్రంథం దగ్గరికి వచ్చినప్పుడే తెలుసుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మాటలు చదివినప్పుడు అర్థమవుతుంది నీ జీవితానికి ఉద్దేశం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి అనేది.